Telangana రాష్ట్రానికి Rain Alert ప్రకటించింది వాతావరణ శాఖ. ఇవాళ్టి నుంచి మరో 3 రోజుల పాటు రాష్ట్రంలో అక్కడక్కడ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ప్రస్తుతం ఉత్తర దక్షిణ ద్రోణి ప్రభావంతో రాష్ట్రంలో వర్షాలు కురుస్తాయని తెలిపింది. వచ్చే మరో 2 రోజుల పాటు ఎండ తీవ్రత తగ్గనుందన్నారు అధికారులు. సాధారణం కంటే 2-3 డిగ్రీలు తక్కువగా గరిష్ట ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం ఉందన్నారు. ఇవాళ ఆదిలాబాద్, కొమురం భీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, జనగాం, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి జిల్లాలలో అక్కడక్కడ వడగండ్ల వర్షాలు కురిసే అవకాశం ఉంది. దీంతో ఈ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు అధికారులు. ఉరుములు మెరుపులతో పాటు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో కూడిన వర్షాలుండే ఛాన్స్ ఉందన్నారు. ఇక రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఈ జిల్లాల్లో ఉరుములు మెరుపులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో కూడిన వర్షాలు అక్కడక్కడా కురిసే అవకాశం ఉందని తెలిపారు వాతావరణ శాఖ అధికారులు. యసికా వెదర్ కి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ కల్పన లైవ్ లో అందిస్తారు. కల్పన, రాష్ట్రంలో డిఫరెంట్ వెదర్ కంటిన్యూ అవుతుంది, అప్డేట్స్ ఏంటి?
మరీ ముఖ్యంగా చూసుకున్నట్టయితే గత 3 రోజుల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా భిన్నమైన వాతావరణ పరిస్థితులు కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా చూసుకున్నట్టయితే ప్రస్తుతము మరత్వాడ, దాంతోపాటు కర్ణాటక మీదుగానైతే ఒక ద్రోణి అనేది కొనసాగుతుంది. ఈ ద్రోణి కారణంగానే రాష్ట్ర వ్యాప్తంగా మనకు వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ప్రజెంట్ చూసుకున్నట్టయితే నిన్న కూడా మనకు Telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా అడపదడప వర్షాలు అయితే నమోదయ్యాయని చెప్పుకోవచ్చు. వర్షాలు తక్కువ ఉన్నప్పటికీ కూడా మనకు నిన్న ఈదురుగాలు అయితే కాస్త ఎక్కువగా కనిపించాయని చెప్పుకోవచ్చు. దాదాపు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు అయితే మనకు ఎక్కువగా కనిపించాయి. దాంతోపాటు వడగళ్ల వర్షం అయితే నిన్న చాలా ప్రాంతాల్లో నమోదయ్యాయి. అదేవిధంగా ఈ రోజు చూసుకున్నట్టయితే కూడా ప్రస్తుతం అయితే Rain Alert జారీ చేసిందని చెప్పుకోవచ్చు. మరో 3 రోజుల పాటు కూడా Telangana రాష్ట్ర వ్యాప్తంగానైతే మనకు అడపాదడప వర్షాలు అయితే ఉండే అవకాశం ఉంది. మరి ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ రోజు అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 33 జిల్లాల్లోకి వర్ష సూచన జారీ చేసింది. మరీ ముఖ్యంగా చూసుకున్నట్టయితే వడగళ్ల వర్షాలు కూడా ఈ రోజు కూడా కంటిన్యూ అయ్యే అవకాశం ఉందని చెప్పారు. ప్రజెంట్ మనం చూసుకున్నట్టయితే దాదాపు ఉత్తర Telangana జిల్లాలో, దాంతోపాటు మధ్య Telangana జిల్లాలకైతే ఈ రోజు వడగళ్ల వర్షం కురిసే అవకాశం ఉందని చెప్పేసి దాదాపు 10 జిల్లాలకైతే ఆరెంజ్ అలర్ట్ జారీ చేయడం జరిగింది. ఒక్కసారి కూడా మనం ఆ జిల్లాలు చూసుకోవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఆదిలాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ ఈ జిల్లాలకైతే ఈరోజు ఆరెంజ్ అలర్ట్ కొనసాగుతుంది. మరి ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ జిల్లాల్లో మనకు వడగళ్ల వర్షం కురిసే అవకాశం ఉంది. దాంతోపాటు ఏవైతే మనం చెప్పుకున్నామో 10 జిల్లాల్లో ఆ జిల్లాల్లోనైతే దాదాపు ఈదురుగాలు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉండడంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్తా ఉన్నారు. మరో 11 జిల్లాలకు సంబంధించి కూడా ఆరెంజ్ అలర్ట్ కొనసాగుతూ ఉంది. ఈరోజు మరో 11 జిల్లాలకు సంబంధించి కూడా దాదాపు దక్షిణ మధ్య జిల్లాలు ముఖ్యంగా చూసుకున్నట్టయితే దాదాపు జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, జనగాం, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి. సో ఈ జిల్లాలకు సంబంధించి కూడా దాదాపు ఈదురుగాలు వీచే అవకాశం ఉంది. దాంతోపాటు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో కూడా ఆరెంజ్ అలర్ట్ కొనసాగుతూ ఉంది. మరో 11 జిల్లాలకు సంబంధించి కూడా ఎల్లో అలర్ట్ కొనసాగుతుంది. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 33 జిల్లాలకైతే ఈ రోజైతే ఆరెంజ్తో పాటు ఎల్లో అలర్ట్ కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. దాదాపు ఈరోజు Telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకైతే అడపదడప వర్షాలు కురిసే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా చూసుకున్నట్టయితే దాదాపు వడగళ్ల వర్షం కూడా కురిసే అవకాశం ఉండడంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్తా ఉన్నారు. ఉదయం అంతా కూడా మనకు ఎండ తీవ్రత అధికంగా కనిపించి సాయంత్రం సమయంలో ఒక్కసారి కూడా వాతావరణం మారిపోయి మనకైతే ఈ వర్షాలు అయితే ఎక్కువగా కనిపించే అవకాశం ఉంది. ముఖ్యంగా నిన్న కూడా చూసాము, దాదాపు మనకు ఎండ తీవ్రత అధికంగా కనిపించినప్పటికీ కూడా సాయంత్రం సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారిపోయి అయితే మనకు చాలా ప్రాంతాల్లో వర్షం నమోదైంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే నిన్న చాలా జిల్లాలకు సంబంధించి కావచ్చు, ఇటు సిద్దిపేట కావచ్చు, మెదక్ కావచ్చు, కామారెడ్డి, దాంతోపాటు సంగారెడ్డితో పాటు చాలా ప్రాంతాల్లో వడగళ్ల వర్షం కూడా నమోదైంది. ఈదురుగాల తీవ్రత కూడా మనకు అధికంగా ఉందని చెప్పుకోవచ్చు. చాలా ప్రాంతాల్లో మనకు ఒక జోరు వర్షం కురవడంతో ఇటు రైతులు కూడా చాలా వరకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారని చెప్పుకోవచ్చు. చాలా జిల్లాలకు సంబంధించి చాలా మండలాల్లో మనకు ఈదురుగాలు ఎక్కువగా కనిపించిన సిచ్యువేషన్స్ కూడా ఉండడంతో కూడా రాకపోకలకు కూడా చెట్టు మీద చాలా వరకు కూడా చెట్లు విరిగిపడడం జరిగింది. విద్యుత్ అంతరాయం కూడా ఏర్పడింది. దీంతో అక్కడున్న ప్రజలు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇటు హైదరాబాద్ వ్యాప్తంగా కూడా మనకు నిన్న అంతా కూడా కూల్ వెదర్ కంటిన్యూ అయింది. సాయంత్రం సమయంలో కూడా మనకు చాలా వరకు కూల్ వెదర్ ఉండి సిటీ శివారు ప్రాంతంలో ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా చూసుకున్నట్టయితే పటాన్ చెరువు కావచ్చు, బీరంగూడ అటు సైడ్ అయితే దాదాపు మనకు వడగళ్ల వర్షం కూడా నమోదైందని చెప్పుకోవచ్చు. మిగతా ప్రాంతాల్లో చూసుకున్నట్టయితే చిరుజల్లుతో కూడిన వర్షం అయితే నమోదైంది. అదేవిధంగా ఈ రోజు చూసుకున్నట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈ రోజుతో పాటు వచ్చే 4 రోజుల పాటు కూడా మనకైతే Telangana లో వ్యాప్తంగా కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అయితే కురిసే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ రోజుకు సంబంధించి వడగళ్ల వర్షం కురిసే అవకాశం ఉండడంతో ఏవైతే జిల్లాలు ముందుగా చెప్పుకున్నామో 10 జిల్లాలు, ఆ జిల్లాలకు సంబంధించి ఉత్తర దాంతోపాటు మధ్య Telangana జిల్లాలకు సంబంధించి కూడా ఎప్పటికప్పుడు కూడా అప్డేట్స్ ఇస్తామని చెప్పేసి ఇప్పటికే వాతావరణ శాఖ తెలపడం జరిగింది. మరి ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఆ జిల్లాలకు సంబంధించి కూడా దాదాపు మనకు ఈ రోజు నుంచి వచ్చే 3 రోజుల పాటు కూడా కాస్త ఉష్ణోగ్రతలు అయితే తగ్గుముఖం పట్టే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. ప్రజెంట్ అయితే ఏవైతే మనకు 43 డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు కొనసాగుతున్నాయో వచ్చే 2-3 రోజుల పాటు కూడా మనకు దాదాపు ఉష్ణోగ్రతలు అయితే తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. ఎండ తీవ్రత కూడా కాస్త తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే దాదాపు మనకు ప్రజెంట్ 36 నుంచి 40 డిగ్రీల వరకు ఈ ఉష్ణోగ్రతలు వచ్చే 3 రోజుల పాటు కొనసాగే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. వడగాల్పులకు సంబంధించి కూడా ఎక్కడా కూడా పెద్దగా అలర్ట్స్ అయితే ఏమీ లేవని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వడగాల్పులు కూడా వచ్చే 3 రోజుల పాటు ఎక్కడ వీచబోవని చెప్తా ఉన్నారు. కాకపోతే ఈ వర్షాలు మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా చూసుకున్నట్టయితే నిన్న కూడా మనకు కామారెడ్డి జిల్లాలో పిడుగుపాటు కూడా సంభవించింది. అదేవిధంగా ఇప్పుడు వచ్చే 3 రోజుల పాటు కూడా ఉత్తర మధ్య Telangana జిల్లాలో పిడుగుపాటు కూడా సంభవించే అవకాశం ఉండడంతో రైతులైతే జాగ్రత్తగా ఉండాలని చెప్తా ఉన్నారు. ఎప్పటికప్పుడు కూడా వెదర్కి సంబంధించి ఫోర్కాస్ట్ రిలీజ్ చేస్తామని చెప్పేసి ఎక్కడైతే వర్షాలు కురిసే అవకాశం ఉందో అధికంగా వర్షాలు, వడగళ్ల వర్షాలు, దాంతోపాటు ఈదురుగాలుల తీవ్రత అధికంగా ఉంటుందో అప్పుడు ఇంపాక్ట్ ఫోర్కాస్ట్ అనేసి రిలీజ్ చేస్తామని చెప్తా ఉన్నారు. ప్రతి 3 గంటలకు ఒకసారి కూడా మనకు ఈ ఇంపాక్ట్ ఫోర్కాస్ట్ అనేది రిలీజ్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా ప్రజెంట్ చూసుకున్నట్టయితే కూడా మరో గంట సేపట్లో కూడా ఉత్తర Telangana దాంతోపాటు హైదరాబాద్లో కూడా వాతావరణం మారిపోయే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. కూల్ వెదర్ అయితే హైదరాబాద్లో సాయంత్రం కొనసాగే అవకాశం ఉందని చెప్పేసి ఈ రోజు హైదరాబాద్ దాంతోపాటు పరిసర ప్రాంతాలకు సంబంధించి అయితే ఎల్లో అలర్ట్ కొనసాగే అవకాశం ఉంది. హైదరాబాద్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటు ఈదురుగాలు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే మనకు ఎండ తీవ్రత అయితే కొనసాగుతుంది. మరో గంటలో కూడా వాతావరణం చేంజ్ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి ఇప్పటికే ఐఎండీ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఇక ఓవరాల్గా చూసుకున్నట్టయితే కూడా మనకు Telangana రాష్ట్ర వ్యాప్తంగా భిన్నమైన వాతావరణం కొనసాగే అవకాశం ఉంది. ఉదయం అంతా కూడా ఎండ తీవ్రత అధికంగా కనిపించినా కూడా 3, 4 ప్రాంతంలో ఒక్కసారిగా వాతావరణం మారిపోయి క్యుములోనింబస్ మేఘాలు అయితే దట్టంగా కమ్ముకొని రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు అయితే కురిసే అవకాశం ఉంది. అదేవిధంగా వచ్చే 3 రోజులు కూడా తెలంగాణకు Rain Alert ఉందని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా రైతులకు సంబంధించి కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఇప్పటికే దాదాపు గత వారం రోజుల నుంచి కూడా Telangana రాష్ట్ర వ్యాప్తంగా మనకు అడపదడప వర్షాలు కురుస్తూ ఉన్నాయి. మరి ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఎక్కువగా ఈదురుగాలతో కూడిన వడగళ్ల వర్షాలు కూడా కురుస్తూ ఉండడంతో కూడా రైతులు జాగ్రత్తగా ఉండాలని చెప్తా ఉన్నారు. పిడుగుపాటు కూడా సంభవించే అవకాశం ఉండడంతో కూడా ఎక్కువగా ఎత్తైన ప్రదేశంలో కూడా ఉండొద్దని చెప్పేసి రేకులు దాంతోపాటు షెడ్ల కింద చెట్ల కింద ఉండొద్దని చెప్పేసి అయితే హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. ఇక ఓవరాల్గా చూసుకున్నట్టయితే కూడా నిన్న కూడా మనకు పిడుగుపాటు సంభవించిందని చెప్పుకోవచ్చు. వచ్చే 3 రోజుల పాటు కూడా పిడుగుపాటు సంభవించే అవకాశం ఉంది. దాంతోపాటు ఈ రోజైతే వడగళ్ల వర్షం అయితే దాదాపు 10 జిల్లాల్లో కురిసే అవకాశం ఉంది. దాంతోపాటు మరి ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈదురుగాలు అధికంగా ఉండే అవకాశం ఉండడంతో ప్రజలు జాగ్రత్తగా ఉండాలని హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. Jyothi.
Right Kalpana, thank you.